బ్రహ్మనిష్ఠులమని భ్రమపడుతున్నారు. తమకు తెలిసిన విద్యనే అంటే క్రమశిక్షణనే కొందరు, ఇంద్రియ మనోనిగ్రహణనే కొందరు, ధర్మాచరణనే కొందరు, వేదజ్ఞానాన్నే కొందరు, ఉపనిషత్ జ్ఞానాన్నే కొందరు పరమావధిగా భావించి గురువులమని భ్రమించి బ్రహ్మనిష్ఠులమని భ్రమించి భావించి భ్రమలో ఉన్నారు. వారిని ఆచరించే వారిని తెలిసి కొంత తెలియకు కొంత తెలియకనే భ్రమలో పెడుతున్నారు. పైగా బ్రహ్మనిష్ఠులమని భావిస్తూ కొందరైతే వారు ధర్మాధర్మాలకు అతీతులమని భ్రమలో బ్రతుకుతూ వారు ఏమి చేసినా వారికి అంటదని భావిస్తూ కొత్త కొత్త పోకడలకు తెరతీస్తున్నారు. వారి చేష్టలకు ఈ మెట్ట వేదాంతాన్ని జోడించి వారు చేసే అధర్మాలు కూడా ధర్మపన్నాలుగా వారిని అనుసరించే వారికి ప్రేరణగా ఇస్తున్నారు. అడవిలో దున్నల సంఖ్య చాలా ఎక్కువ, కానీ సింహాల సంఖ్య చాలా తక్కువ. అట్లే అనుభవ జ్ఞానం లేని దున్నల సంఖ్య లోకంలో చాలా ఎక్కువ. అనుభవజ్ఞుడైన జీవన్ముక్త సింహాల సంఖ్య చాలా తక్కువ. దేహేంద్రియ మనోబుద్ధి చిత్త అహంకారాలకు ధర్మాధర్మాలకు ద్వంద్వాలకు అవతల ఉన్నది ఆత్మతత్వం అని మహాత్ముల అనుభవజ్ఞుల మాట అయితే, దానిని ఈ దున్నలు వారికి తెలిసిన మెట్ట వేదాంతానికి జోడించి అధర్మాలు చేస్తూ వారు ఏమి చేసినా వారికి అది అంటదు అంటున్నారు. ధర్మమే సచిదానందం కానప్పుడు అధర్మం సచిదానందం ఎలా అవుతుంది? సత్యజ్ఞానం అనుభవానికి రాక తాము ధర్మాధర్మాలకు అతీతులమని పెడత్రోవ పడుతున్నారు. వారిని అనుసరించే వారిని నిలువునా ముంచేస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే, కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదటానికి వెళ్ళిన రీతిగా ఈ అనుభవ శూన్యుల మెట్ట వేదాంతానికి వారిని అనుసరించే సాధకులమని చెప్పుకుని తిరిగే అమాయకులు బలి అవుతున్నారు. నిజమైన జీవన్ముక్తుడు, అనుభవ జ్ఞాని అసలు అధర్మాన్ని, లోక కళ్యాణం కాని కర్మను చేయగలరా? ప్రాణం పోయినా చేయలేరు వారు. కారణం, సమస్త లోకాన్ని సమస్త జీవరాశిని తమ దేహంగా భావించే అమృతత్వ స్వరూపులు లోకానికి ఆదర్శవంతం కాని ఆలోచనను, మాటను, కర్మను ఎప్పటికీ చేయరు నిజమైన జ్ఞానులు.
పక్వానికి రాని పిందె ఫలం అని ఎలా పిలువబడుతుంది? అది రుచిని ఆరోగ్యాన్ని ఎలా ఇవ్వగలుగుతుంది? అనుభవ శూన్యత్వమే పక్వానికి రాకపోవడం. జాగ్రత్త సుమా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.